పేపర్ ఇచ్చినా చదవవు, నీ మంత్రులు చదవరు, చదవలు మీరు. మీరు ఈరోజు వైజాగ్ సమ్మిట్ గురించి మాట్లాడే అర్హత
బ్రదర్ నమస్తే బ్రదర్, ఏంటి అసలు నిన్న వైజాగ్ సమ్మిట్లో జరిగిన ఎంఓయూల గురించి కానీ, లేదా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరిగిన ఎంఓయూల గురించి కానీ, అంటే ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి చాలా వేల కోట్లు మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు, లేదా ఓన్లీ ఎంఓయూలకే సరిపోతుంది కానీ దాన్ని మన రాష్ట్రం ఇంప్లిమెంట్ చేయట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
నిజమేనండి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంఓయూలు తెచ్చారు. మసాలా దినుసులు, బజ్జీ మిషన్లు, నూడిల్స్ బండ్లు, తర్వాత చెక్కా లవంగాలు, దోసపిండి మిషన్లు, ఈ ఎంఓయూలు బాగానే తెచ్చారు. తేలేదని ఎవరన్నారు? మీరు తెచ్చారు. కానీ ఎవరికి ఇవ్వాలో ఉద్యోగాలు ఎవరికి ఇవ్వ చదువుకున్న వాళ్ళకి కాదయ్యి, చదువులేక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళకి తెచ్చారు. కానీ చదువుకున్న వాళ్ళకి మీరు ఏం తెచ్చారు? అసలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ మీరు క్రియేట్ చే చేస్తానని చెప్పి ప్రతి నెల ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. నువ్వు ఎక్కడ రిలీజ్ చేసావు? ఈరోజు డిఎస్సి గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. అసలు మీరు సమ్మిట్ అని చెప్పేసి మీరు పే మీ పేటిఎం బ్యాచ్లతో జనాలు పెట్టి భోజనాలు పెట్టి పంపించిన పిచ్చి ఎదవలు మీరు. మీరు ఈరోజు వైజాగ్ సమ్మిట్ గురించి మాట్లాడే అర్హత ఏ కోసానా కూడా మీ మీకు కానీ మీ మంత్రు గత మంత్రులకు కానీ ఏ వైసీపీ నాయకులకి కార్యకర్తలకి ఎవరికీ లేదు. ఈరోజు వైజాగ్ సమ్మిట్ ఎంత హుందాగా జరిగింది, ఎలాంటి కంపెనీలు వచ్చినాయి. chandrababu గారిని ఒక మీడియా అతను ఒక క్వశ్చన్, ఒక కంపెనీ అతను ఒక క్వశ్చన్ అడిగారు, ఏమని మీ దాంట్లోనే ఎందుకు మేము పెట్టుబడి పెట్టాలి అంటే ఆయన ఒక ఒకే ఒక ఆన్సర్ ఇచ్చారు. గతంలో బెంగళూరు మన IT హబ్గా బెంగళూరు నెంబర్ వన్గా ఉంటే మన ఇండియాలో, నేను హైదరాబాద్లో తీసుకొచ్చిన I IT కంపెనీలు ఈరోజు బెంగళూరు కన్నా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. దాన్ని చూసుకొని మీరు ఆలోచించుకోవాలని ఎంత హుందాగా ఆన్సర్ చెప్పారు. నువ్వు పేపర్ ఇచ్చినా చదవవు, నీ మంత్రులు చదవరు. అరే కంపెనీలు ఏమైనా వచ్చింది ముందు గుడ్డు పెట్టింది కదా, గుడ్డు ఉడకాలి కదా, గుడ్డు ఎప్పుడు ఉడికిద్ది, ఎప్పుడు అన్నం పెట్టిద్ది? అరే కంపెనీల గురించి చెప్పరా అంటే ఈరోజు లోకేష్ బాబు గారిని పప్పు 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 అని మీరు ఎంత హేళన చేశారు. ఈరోజు అలాంటి లోకేష్ బాబు గారు ఈరోజు లక్షా ముప్పై వేల కోట్లతో గూగుల్ సంస్థను తీసుకొచ్చారు ఇక్కడ. ఇవాళ నిన్న వైజాగ్ సమ్మిట్లో పదిహే రెండు రోజులు జరిగింది. పదిహేను లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి ముందడుగు వేస్తున్నాయంటే ఇది అంత ప్రజలు గమనిస్తున్నారు. గతంలో అసలు ఇలాంటి ఉద్యోగాలు మీటింగ్లు అంటే IT company వాళ్ళతో మీటింగ్స్ అంటే సమ్మిట్లు అంటే వీళ్ళు చొక్కాలు వేసుకొని కూర్చోవటం, సూట్లు వేసుకొని కూర్చోవటం, అక్కడ భోజనాలు సరిగ్గా పెట్టారా లేదా, వాళ్ళు సమ్మిట్ వాళ్ళు ఏంటంటే అసలు నాకు అర్థం కాదు. వాళ్ళు కంపెనీస్ కంపెనీస్ వాళ్ళు ఎవరన్నా భోజనాలు కొట్టుకుంటారా? అలాంటి పిచ్చి పనులు చేసి ఎంత ప్రజలు గమనిస్తున్నారు. నిన్నంత అంత హుందాగా జరిగింది, ఎలాంటి సమస్యలు వచ్చినాయి అన్నీ ఈరోజు ఏ ఏ సమస్యలు వచ్చినా ప్రతిదీ ప్రింట్తో ఇస్తున్నారు. ఈ సమస్యలతో మేము మాట్లాడాం, ఎంఓయూలు చేస్తున్నాం. నువ్వు చేసావు ఎంఓయూలు, పోనీ నువ్వు పెట్టిన చక్క దోను చెక్క లవంగాయలు, మసాలా మిక్చర్లు, ఈ ఎంఓయూలు చేసావు కదా, ఆ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి పోనీ చూపించండి. ఆ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి?
ఊరికినే నింద వెయ్యొద్దు, మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. ఇవ ఈరోజు రాష్ట్రం ప్రతి ఒక్కడు ఎత్తి చూస్తున్నాడు ఎన్డీఏ కూటమి వైపు. అబ్బా ఇదిరా మనం కోల్పోయిందని రియలైజ్ అయ్యి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మన లక్ష ముప్పై వేల కోట్లు, ఇప్పుడు పదిహేను లక్షల కోట్లు, అరే ఇంకొక పదేళ్ళు మనం ఈ గవర్నమెంట్కి ఉంటే మన కంపెనీలు మొత్తం బాగుపడతాయి. రానున్న తొమ్మిది ఇంకో వారం రోజుల్లో అవుటర్ రింగ్ రోడ్డుకు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఇలా
అంటే అన్న, గూగుల్ డేటా సెంటర్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, కానీ chandrababu లోకేష్ చేసింది ఏం లేదు. కానీ గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని తీసుకొచ్చాడని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అప్పుడు మీరు గడ్డి పీకుతున్నారా? మీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే, మీరు నిజంగా తీసుకొస్తే ఇదే అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పిన ఎంఓయూలో ఈ ఎంఓయూ కూడా ఉండాలిగా. మరి ఆ ఎంఓయూ గురించి ఎందుకు చెప్పాలా? అసలు మీరు మామూలుగా మసాలా దినుసుల గురించి చెప్తేనే ఒక పెద్ద గర్వంగా పెద్ద గుడ్డు మంత్రులు పెద్ద ఇదిగా చెప్పుకున్నారు కదా. లక్షా ముప్పై వేల కోట్లతో మీరు పెట్టుబడి చేస్తే అసలు మీరు భూమి మీద ఆగేవాళ్ళ? అలా నిజంగా తెచ్చుంటే అమర్ రాజా బ్యాటరీస్ ఎందుకు దోస్తారు మీరు? మన రాష్ట్రానికి రెండు వేల కోట్ల ఆదాయం కదా అది, దాన్ని ఎందుకు దోస్తారు మీరు? ఎల్జీ పాలిమర్స్లో అంత డ్యామేజ్ జరిగితే కనీసం దాన్ని పట్టించుకున్నారా మీరు? ఆ కంపెనీ ఎందుకు వెళ్ళిపోయింది? ఏమండి, నిజంగా మీరు తెచ్చి మీరు చిత్త చిత్తశుద్ధి ఉండి మీరు చేసుండి ఉంటే ఈరోజు మీకు ఈ గతి పట్టేది కాదు. సరే మీరే తెచ్చారన్నారు కదా, రండి ఇంకా కంపెనీలో ఉంటే చెప్పండి, అందరు కూర్చొని మాట్లాడండి. వాళ్ళు నారా లోకేష్ బాబు గారు మీకు సలహా సవాల్ చేయట్లా, రండి కంపెనీలు ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం, మన ఆంధ్ర రాష్ట్రానికి శ్రేయస్సు చూసుకుందాం అంటున్నారు. మీరు ఎందుకు రావట్లేదు? మీరు రండి, అప్పుడు వాళ్ళు వాళ్ళు కలుస్తారో లేదో అప్పుడు మీరు చూడాలి కదా. ఇవన్నీ పిచ్చి నిందలు వేసిన జనాలు ఈరోజు ప్రశాంతంగా ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఈ గవర్నమెంటే ఉంటుందని చెప్పి డిసైడెడ్గా ఉన్నారండి. గతంలో నారా chandrababu నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా అమరావతి మన క్యాపిటల్ అమరావతి అని పెట్టినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి అమరావతి మాకు కావాలి, ఇదే ఇక్కడే పెట్టండి అని చెప్పి నేను కూడా ఇక్కడే కట్టుకుంటున్నాను, ఇల్లు తాడేపల్లిలోనే ఉంటున్నాను అని చెప్పి ప్రగడబాలు పలికిన ఈ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అనుచరులు, బందోబ బందిపోట్లు వీళ్ళు మాట్లాడిన వాళ్ళు తర్వాత మళ్ళీ గెల ఎలక్షన్లో గెలిచిన తర్వాత ప్లేట్ మార్చేసి మూడు రాజధానులు అని చెప్పి మేము చెప్పలేదని చెప్పి ఒకటి వైజాగ్, ఒకటి అమరావతి, ఒకటి కర్నూలు ఇక్కడ మేము పెడతామని చెప్పేసి ఎటు కానీయకుండా వైజాగ్ని నాశనం చేసేసి ఇటు అమరావతిని నాశనం చేసేసి పెట్టుబడిదారులను తరివేసిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఇదే chandrababu గారు ఇక్కడ అమరావతి నా పెట్టుబడి, అది అమరావతి నా క్యాపిటల్ సిటీ, మా ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పి ఏ ఒకే సింగిల్ ఎజెండాగా నుంచొని ఈరోజు మళ్ళీ అలా అమరావతిని డెవలప్ చేసి ఇటు వైజాగ్ వాళ్ళకి కూడా ఆశ ఉంటుంది కదా, మా సిటీకి కూడా డెవలప్ ఉన్నది, దానికి కూడా ఈరోజు chandrababu గారు సమ్మిట్లు పెట్టడం కానీ గూగుల్ కంపెనీని తేవడం కానీ మొత్తానికి వైజాగ్కే షిఫ్ట్ చేసి ఈరోజు వైజాగ్కి ఎంత పెద్ద గొప్ప పేరు ఉందంటే నేను ఒక చిన్న అబ్రివేషన్ చెప్తానండి. వైజాగ్ వి అంటే విజన్, I అంటే ఇన్నోవేషన్, జెడ్ అంటే జిల్, ఏ అంటే ఆస్పిరేషన్స్, జీ అంటే గ్రో గూగుల్. ఇలాంటిది వైజాగ్కి chandrababu గారు ఇలాగ వైజాగ్ సిటీని ఇలా తయారు చేయడానికి ముందస్తు చూపులతో IT companies మొత్తం అక్కడ షిఫ్ట్ చేపిస్తూ అక్కడ హార్బర్ ఉంది. ఇప్పుడు వైజాగ్ సిటీ కూడా మన ఆంధ్రానే కదా, డెవలప్ అయితే తప్పేంటి? దానికి కూడా మీరు ఎందుకు ఇలాంటి అడ్లు పడుతున్నారు? ఇదంతా మీ ప్రగడబాల ఆపండి, ఇంకా మీ కళ్ళబోయే కబుర్లు ఆపండి. మీకు చేతగాని పనులు ఇవన్నీ మీరు చేయలేరు, చేసేవాడిని చేయనివ్వరు.
అంటే అన్న ఎందుకని అసలు వైసీపీ వాళ్ళు ఇంత పక్కన నిన్న సమ్మిట్లో కూడా చూసాం, ఎంతోమంది పా-, పారిశ్రామికవేత్తలు చూసాం మన టీవీలో కానీ లేదా వీడియోస్ రూపంగా కానీ, కానీ వైసీపీ వాళ్ళు ఎందుకని అంత ఫేక్ ప్రచారాలు చేయటం కానీ అసలు డెవలప్మెంట్స్ ఏం తీసుకురావట్లేదు chandrababu, లేదా ఇక్కడ దాచుకున్న మాత్రం వేరే దేశాలు పెట్టడానికే తిరుగుతున్నారు, జలసాలు చేస్తున్నారు, లేదా సమ్మిట్ మాత్రం ఓన్లీ ప్రచారం వరకే ఉంది కానీ ప-, ఏమి అభివృద్ధి చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ వ్యాఖ్యలు మొత్తాన్ని?
ఏమండి, వచ్చిన వాళ్ళు ఏమన్నా నీ భో నువ్వు పెట్టిన పేటీఎం భోజ భోజనాలలాగా తన్నుకొని టేబుల్ తోసేసుకుని ఆ భోజనాల కోసం కక్కుర్తి పడిన వాళ్ళు కాదు వచ్చింది. ఒకసారి వాళ్ళు కనీసం వాళ్ళ కారు డోర్లు తీయడానికి కూడా మీరు పనికిరారు. అలాంటి కంపెనీలు వచ్చినాయి ఈరోజు. మీ మంత్రులు కానీ మీ మినీ మీ ఎమ్మెల్యేలు కానీ కనీసం వాళ్ళ కారు డోర్లు తీయడానికి కూడా మీరు పనికిరారు. అలాంటి వాళ్ళు వచ్చారు. వచ్చిన వాళ్ళ వీడియోస్ ఉన్నాయిగా, ఆ ఏ కంపెనీయో మీకు తెలుసుకోండి. మీరు పెట్టిన వీడియో పెట్టండి, మీరు మీరు సమ్మిట్లు పెట్టిన వీడియో పెట్టండి, ఈ సమ్మిట్లు వీడియోలు పెట్టండి. ఎంఓయూలు చేయంగానే ఇప్పుడు ఇల్లు కట్ ఒక కుటుంబం ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటుందండి, దానికి ఎంత ప్ర ప్రణాళిక ఉంటుంది? ఒక ముహూర్తం చూసుకుంటారు, ఒక అది ఎన్ని గజాలో చూసుకుంటారు, అది ఎంత కట్టాలో ఆ డబ్బు చూసుకోమంటారు. ఇలా ఒక ఇంటికి ఇల్లు కట్టడానికి సుమారు ఒక సంవత్సరం పట్టిద్ది. ఒక రెండు వందల గజాలు ఇల్లు కట్టడానికి ఒక మధ్యతరగతి కుటుంబం రెండు. అలాంటిది మన అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని నీలాంటి బై బీహార్ రాష్ట్రం చేసిన పాలకులు మీరు, అలాంటి రాష్ట్రానికి మళ్ళీ కంపెనీలు రావాలంటే కొద్ది టైం పట్టిద్ది. అయినా సరే వచ్చి మాట్లాడి, అసలు ఫస్ట్ గూగుల్ అంటే సంస్థ వచ్చింది అంటే దాన్ని మీరు ఆనందపడాలి. కానీ ఇంకా మీరు ఫేక్ ప్రచారాలు చేస్తూ ఎంత సమ్మిట్లు ఎంఓయూలు అంటే ఎంఓఈ అమ్మటే చేయంగానే ఇవాళ నేను రాత్రి ఎంఓఈ అయిపోగానే వాళ్ళు స్టార్ట్ చేసేస్తారేంటి? వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ రావాలి ఇక్కడికి, ఇక్కడ వర్క్ చేయాలి, కొంచెం టైం ఇవ్వాలి. ఎమ్మ ఇది ఇవ్వకే కదా ప్రజలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చాము, ఇంకొక ఐదేళ్ళు ఇచ్చింటే బాగుండేది ఎన్నోసార్లు అనుకున్నారు.